అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Sasi T V. So గత కొన్ని రోజుల నుంచి మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము, మనకి యాక్టర్గా, విలన్గా, మంచి కామెడియన్గా ఎంతో మందిని మెప్పించి ఎంటర్టైన్ చేసిన ఫిష్ వెంకట్ గారు ప్రెజెంట్ అయితే అనారోగ్యానికి గురవుతున్నారు. మనందరం చూస్తున్నాం సోషల్ మీడియాలో. సో గత కొన్ని రోజుల ముందు కూడా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా తను కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, షుగర్, థైరాయిడ్, బీపీ అన్నీ ఉండడం వల్ల తనకి కొంచెం లెగ్ ఇంజరీ అయ్యి అది మానకుండా ఉండడం, దానివల్ల సఫర్ అవ్వడం జరిగింది. సో ఆ టైంలో చాలా ఛానల్స్, చాలా వరకు మనుషులు వెళ్ళి హెల్ప్ చేయడము, ఫైనాన్షియల్గా, ఇమోషనల్గా కూడా కొంచెం వాళ్ళకి హెల్ప్ చేయడం అయితే జరిగింది. మరి మళ్ళీ ఇప్పుడు సిక్స్ మంత్స్ తర్వాత తను హాస్పిటల్లో ఉన్నారు. ఈ వీడియోస్ అన్ని కూడా మనం చూస్తున్నాము. సో ప్రెసెంట్ అయితే రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి తనవి అని చెప్పేసి అంటూ ఉన్నారు. ప్రెసెంట్ వెంటిలేషన్ లో ఉన్నారు తను. సో అసలు కోలుకొని అసలు మాట్లాడలేని సిచ్యువేషన్ లో ఉన్నారు, ఏం తినలేని సిచ్యువేషన్ లో అయితే ప్రెసెంట్ మన ఫిష్ వెంకట్ గారు అయితే ఉన్నారు. ముఖ్యంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, మనం ఇండస్ట్రీలో పనిచేస్తున్నాం కాబట్టి ఇండస్ట్రీలో పనిచేసిన వాళ్ళకి ఎంతో కొంత సపోర్ట్ అయితే మనం చేయాలి ఖచ్చితంగా. సో మేము రీసెంట్గా ఒక వీడియో చేసాము, అది మంచి టూ ల్యాక్స్ ప్లస్ వ్యూస్ వచ్చి మంచి రీచ్ వెళ్ళింది, వాళ్ళకు కూడా హెల్ప్ దొరికింది. చాలా యూట్యూబ్ ఛానల్స్ ఎలా ఉన్నాయంటే వెళ్తున్నారు, వీడియో చేసుకున్నారు, మంచిగా వాళ్ళ ఫోన్పే నెంబర్ వేస్తున్నారు. సో దానివల్ల వాళ్ళకు కూడా ఉపయోగం అవుతుంది. బట్ గతంలో ఏంటి అని అంటే అతనికి ఒక రెండు లక్షల వరకు పవన్ కళ్యాణ్ గారు కూడా హెల్ప్ చేశారని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే చెప్పడం జరిగింది. బట్ ఇప్పుడు తను ఉన్న సిచ్యువేషన్, తను ఉన్న కండిషన్లో వాళ్ళకి ఒక్క రోజుకి డెబ్బై నుంచి ఎనభై వేల వరకు అవుతుంది bed charges, medicine charges, doctor fee అంతా కలిపి హాస్పిటల్లో అని చెప్పేసి అయితే అంటా ఉన్నారు. సో వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే మొత్తం అందరూ కూడా ఫిష్ వెంకట్ గారు చేస్తున్న పనికి దానికే డిపెండ్ అయి ఉన్నారు. తనకు వచ్చే ఫైనాన్షియల్ సపోర్ట్తోనే వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో ప్రెసెంట్ అయితే వాళ్ళు ఏం చేసి వాళ్ళు అసలు ఫిష్ వెంకట్ గారిని చూసుకొని తనకి ఏ ఏ ట్రీట్మెంట్ అయితే కావాలో అది అందించే సిచ్యువేషన్లో అయితే లేరని చెప్పేసి అయితే మనం చూస్తూ ఉన్నాం కదా. ఇంకో విషయం ఏంటి అని అంటే ముఖ్యంగా ఈరోజు మాట్లాడాల్సింది, ప్రభాస్ గారు హెల్ప్ చేస్తారు అని చెప్పేసి వాళ్ళ పిఏ నుంచి కాల్ వచ్చిందని చెప్పేసి మనము కొన్ని వీడియోస్లో చూసాము. సో అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, సరే ఎవరో ఒకరు ముందుకు వచ్చి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు కదా అని చెప్పేసి. బట్ ఏంటి అని అంటే నేను ఇందాకనే వాళ్ళతో కాల్ కూడా మాట్లాడడం జరిగింది అక్కడ ఉన్న పర్సన్స్తో. సో అది ఏంటి అంటే ఫుల్లీ ఫేక్ అంట. సో మా వీడియోలో కూడా తను చెప్పారు, ప్రభాస్ గారు కాల్ చేశారు, వాళ్ళ పిఏ చేశారని, కవిత గారు చేశారని చెప్పేసి. సో కవిత గారు కూడా ఇప్పటివరకు ఏం కలవలేదు, మళ్ళీ ఏం పిలవలేదని చెప్పేసి అన్నారు. మేము రీసెంట్గా ఒక త్రీ డేస్ బ్యాక్ వీడియో తీసినప్పుడు వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమని చెప్పారు అని అంటే, మీకు ఎవరైనా హెల్ప్ చేశారా ఇప్పటి నుంచి, ఏమైనా ఇండస్ట్రీ నుంచి కానీ పొలిటికల్గా కూడా ఏమైనా సపోర్ట్ వచ్చిందా మీకు ఫైనాన్షియల్గా అని చెప్పినప్పుడు కవిత గారు మాకు కాల్ చేసి టూ ఓ క్లాక్కి రమ్మని చెప్పారు.
అలాగే ప్రభాస్ గారు పిఏ చేశారు, వాళ్ళు కూడా మాకు మేము మళ్ళీ కాల్ చేస్తామని చెప్పారని చెప్పి చెప్పడం జరిగింది. సో నేనేమంటాను అంటే మనం చెయ్యలేనప్పుడు ఒకళ్ళకి హోప్ ఇవ్వడం కూడా వేస్ట్ కదా. ఇప్పుడు మనం హోప్ ఇచ్చాము, వాళ్ళు అరే వాళ్ళు కాల్ చేస్తారన్న ఆశతో మైండ్ సెట్లో ఉండిపోయారు. వాళ్ళు డల్ ఉన్న సిచ్యువేషన్లో కొంచెం ఆశ కలిగించి మీ సైడ్ నుంచి ఎలాంటి హెల్ప్ లేకపోతే వాళ్ళు చాలా హర్టింగ్గా ఫీల్ అవుతారు అన్నది నా ఒపీనియన్ పర్సనల్గా. సో ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అది ప్రాంక్ కాల్ అనమాట. సో అది ఫేక్, ఫుల్లీ ఫేక్. ప్రభాస్ గారు హెల్ప్ చేస్తారు, వాళ్ళ పిఏ కాల్ చేస్తాడు అన్నది ఫేక్. సో నేను మాట్లాడాను, ఏమైంది ప్రభాస్ వాళ్ళ పిఏ అన్నారు, ఏంటి ఏమైనా హెల్ప్ వచ్చిందా అని చెప్పేసి అడిగినప్పుడు వాళ్ళు ఏమని చెప్పడం జరిగింది అంటే కాల్లో, లేదు అసలు ఆ నంబర్ టోటలీ ప్రాంక్ కాల్ అంట, ఫేక్ అంట. సో ఆ రోజు మాకు కాల్ చేశారు, హలో నేను ప్రభాస్ వాళ్ళ పిఏ మాట్లాడుతున్నాను అది ఇది అని చెప్పారు. బట్ తర్వాత కంటిన్యూస్గా మేము కాల్ చేస్తుంటే అది ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది, అసలు అది ఫేక్, మేము ఇంత ఇమోషనల్గా ఉన్న సిచ్యువేషన్లో అసలు ఇలా మాత్రం ఎందుకు చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా బాధపడడం జరిగింది ఫోన్ కాల్లో. అండ్ కవిత గారు కూడా ఇప్పటివరకు పిలవలేదు, ఏం లేదు అని చెప్పన్నారు. సో వాళ్ళ సైడ్ నుంచి నిజంగా కాల్ వచ్చిందా లేదా తెలియదు, హండ్రెడ్ పర్సెంట్ వచ్చి ఉండదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఒక మంచి స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు కవిత గారు కానివ్వండి, ప్రభాస్ గారు కానివ్వండి, వీళ్ళందరూ ఒకవేళ చెప్తే చేయగలిగే సిచ్యువేషన్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇలా కాల్ చేసి ఇదంతా చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఇలా ప్రాంక్ కాల్ లాగా చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను, మీరు హెల్ప్ చేయకపోయినా పర్లేదు, కానీ ఇలా ఒక మనిషిని మీరు ఒక హోప్ ఇచ్చి వాళ్ళని హర్ట్ చేయడం అనేది చాలా బ్యాడ్ థింగ్ అని చెప్పేసి అంటున్నాను. ఎందుకంటే వాళ్ళు చాలా హర్ట్ అవుతారు. ఒక మనిషి ఎప్పుడైనా ఎదుటివాడి మీద హోప్స్ పెట్టుకున్నప్పుడే కదా హర్ట్ అవుతారు. మీరు వాళ్ళకు హోప్స్ ఇచ్చి ఏ హెల్ప్ చేయకుండా ఉంటే వాళ్ళు మెంటలీ ఎంత డ్యామేజ్ అవుతారో అది ఒకసారి తెలుసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఫిష్ వెంకట్ గారివి చాలా వీడియోస్ అయితే మనకి సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి, తనకు బాగాలేదని చెప్పి చాలా మంది ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేస్తూ ఉన్నారు కదా. ఈ క్రమంలో గనక ఈ వీడియోస్ గనక పొలిటికల్ లీడర్స్ చూస్తున్నారు లేదా ఎవరైనా ఆర్టిస్టులు చూస్తున్నారంటే ప్లీజ్ ముందుకు రండి, వాళ్ళకి హెల్ప్ చేయండి. ఫిష్ వెంకట్ గారు మళ్ళీ నార్మల్ సిచ్యువేషన్కి రావాలి అని అంటే యాభై లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి అన్నారు. సో ఆ యాభై లక్షలు రెండు కిడ్నీలు కూడా ట్రాన్స్ప్లాంట్ చేస్తానన్నారు, రెండు కిడ్నీలు కూడా మార్చాలని చెప్పేసి అన్నారు. రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోవడం వల్ల ఇప్పుడు తను లేచి కూర్చొని నడిచే స్థితిలో అయితే లేరు. డయాలసిస్ చేస్తే తప్ప తను స్పందించడం లేదు. ఒకవేళ డయాలసిస్ చేసినా కూడా ఒక ఒక టూ అవర్స్ వన్ అవర్ అలా స్పందిస్తూ మాట్లాడుతూ కళ్ళు అటు ఇటు తిప్పడం కానీ చేతులు ఊపడం కానీ చేస్తూ ఉన్నారు. కానీ తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది వరకు ఎలా ఉండేదంటే తన సిచ్యువేషన్ కొంచెం మంచిగానే ఉంది. ఎలా అంటే ఒక త్రీ డేస్కి ఒకసారి డయాలసిస్ చేసేవాళ్ళంట, కానీ ఇప్పుడు డైలీ చేయవలసి వస్తుందని చెప్పేసి అన్నారు. ప్రెసెంట్ అయితే చాలా క్రిటికల్ సిచ్యువేషన్లోనే ఉన్నారని చెప్పాలి ఫిష్ వెంకట్ గారు. సో మేము కూడా మా sasi tv నుంచి అయితే మేము ఒక ఫోన్పే నెంబర్, అకౌంట్ నెంబర్ అవి పెట్టి ఒక వీడియో చేస్తే వాళ్ళకి మా సైడ్ నుంచి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. వాళ్ళు మా వీడియోలో మా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు కూడా thank you so much. Fish Venkat గారికి ఎవరైతే డబ్బులు వేసారో, ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళకు కూడా మా వ్యూవర్స్కి అందరికీ thank you so much. So మీరు చేసిన సహాయం వాళ్ళకి ఏదో ఒక దానికైతే ప్లస్ అవుతుంది. బట్ వాళ్ళకి ఏంటంటే ఇంత అమౌంట్ సరిపోవడం లేదనమాట. సో ఇంకా ఎక్కువ అమౌంట్ కావాలి వాళ్ళకి. ఫిఫ్టీ ల్యాక్స్ అంటే చిన్న విషయం కాదు. సో నేను ఇండస్ట్రీ వాళ్ళని కూడా కోరుతున్నాను, ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఫిష్ వెంకట్ గారు మన ఎంత పెద్ద ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీ అంటే ఈ రోజు మనం పాన్ ఇండియా స్థాయికి కూడా వెళ్ళాము. సో మీరు అందరూ అనుకోని కొంచెం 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 సహాయం చేస్తే మళ్ళీ రిటర్న్ మనకి అందరికీ స్క్రీన్ ముందు కనిపించే అవకాశం ఉంది ఫిష్ వెంకట్ గారు. సో యాభై లక్షలు అయితే వాళ్ళకి అవసరం ఉన్నాయి. అండ్ మన ఇండస్ట్రీలో మంచిగా మంచి పేరులో మంచి స్థాయిలో ఉన్న హీరోస్ అందరూ కూడా చాలా మంది ఉన్నారు, మంచి మంచిగా హెల్ప్ చేస్తారు అందరికీ. కొందరు అయితే పర్సనల్గా హాస్పిటల్స్ పెట్టి మరీ పేదవాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నారు, ఇంజోస్ పెట్టి మరీ హెల్ప్ చేస్తూ ఉన్నారు. బాలకృష్ణ గారు ఎన్నో ఆపరేషన్స్ చేయించారు, మహేష్ బాబు గారు హార్ట్ సర్జరీస్ అవి చేయిస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి పెద్ద విషయం ఏం కాదు. సో ప్రభాస్ గారు కానివ్వండి, ఇండస్ట్రీలో ఉన్న ఎవరైనా ఒకవేళ ఈ వీడియో చూస్తే కనుక ప్లీజ్ ఫిష్ వెంకట్ గారికి అయితే చెయ్యండి హెల్ప్. అండ్ అలాగే ఈ మన పొలిటికల్ లీడర్స్ కూడా ఎవరైతే ఉన్నారో, రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇంకెవరైనా పొలిటికల్ లీడర్స్ చూస్తున్నారు, వాళ్ళందరూ కూడా కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది. ప్రెసెంట్ అయితే కార్పొరేటర్స్ కానివ్వండి, ఎక్స్ఎంఎల్ వాళ్ళందరూ వచ్చి అక్కడ ఎంతో కొంత సహాయం చేస్తున్నారు, twenty thousand, twenty five thousand, thirty thousand. But అవన్నీ వాళ్ళకి అక్కడ ఉండడం, వాళ్ళ ఖర్చు, బెడ్ వీటికే సరిపోతున్నాయి అనమాట. సో ఎవరైనా ముందుకొచ్చి ఆపరేషన్ చేయించాలి అని అనుకుంటే వాళ్ళకి సంప్రదించండి, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. సో మీరు మొత్తం మేము అమౌంట్ పెట్టుకోలేము, యాభై లక్షలు మా వల్ల అవ్వవు అనుకుంటే మీరు మీకు తోచిన సహాయం చేయండి. అలాగే వాళ్ళంతా డబ్బులు కూడా వాళ్ళు కూడా పెట్టుకొని వాళ్ళు ఆపరేషన్ చేయించుకునే సిచ్యువేషన్లో ఉంటారు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. సో వాళ్ళకి వాళ్ళ స్థాయి కూడా అంత కాదు, వీళ్ళు అప్పు తీసుకోను ఇంకేదైనా చేసో చేసేది. ఫిష్ వెంకట్ గారి వైఫ్తో మాట్లాడినప్పుడు కూడా నేను అడిగాను, మరి ఏంటి సిచ్యువేషన్ అంటే తను అన్నారు, నేను ఇల్లు అమ్ముకున్నా కానీ తనకు ఆపరేషన్ చేయించి అన్ని డబ్బులు రావమ్మా, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నామని చెప్పారు. సో చాలా బాధ అనిపించింది. సో ఫైనల్గా ఏం చెప్పాలనుకున్నా అంటే ఇండస్ట్రీ ఇప్పుడు ఫిష్ వెంకట్ గారు అందరికీ తెలుసు, కొన్ని సినిమాల్లో మనం ఆయన చూసాము, మంచి మంచి సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు కాబట్టి ఆయన మనకు తెలుసు. కానీ ఇండస్ట్రీలో ఎవరైతే అడ్డాల మీద నించోని జూనియర్ ఆర్టిస్ట్గా చేస్తూ ఆ ఒక్క పూట కోసం వాళ్ళు వాళ్ళు పొద్దంతా పోయి కష్టపడితే వాళ్ళకి సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వస్తాయి. ఆ సిక్స్ హండ్రెడ్తో వాళ్ళు తినేసి పడుకునే రోజులు కూడా అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో నిజంగా ఇండస్ట్రీ కోసం కూడా, ఇండస్ట్రీలో ఇలా సఫర్ అవుతున్న వాళ్ళకు కూడా ఏదో ఒకటి చెయ్యాలి గవర్నమెంట్ కానీ ఇండస్ట్రీ వాళ్ళు కానీ ఆలోచించి. చాలా మంది సఫర్ అవుతున్నారు, మనకు తెలియదు కాబట్టి మనం వాళ్ళ గురించి మాట్లాడము. అలాంటి వాళ్ళలోనే మన ఫిష్ వెంకట్ గారు ఒకరు. వీళ్ళు ఏంటంటే మనం స్క్రీన్ మీద చూసినప్పుడు వావ్ వీళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నారు, వీళ్ళకి చాలా డబ్బులు ఉంటాయి, ఫైనాన్షియల్గా వీళ్ళు వెల్ సెటిల్డ్ ఉంటారు అనుకుంటాం. కాదు కాదండి, అసలు ఏమీ ఉండదు. ఒక్క సినిమా చేస్తే వాళ్ళకి వచ్చే దాంట్లో ఒక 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 త్రీ డేస్ ఒక వన్ వీక్ గడపగలుగుతారు అంతే, అంతకు మించి కూడా గడపలేరు. ఎందుకంటే వీళ్ళు గుంపులు గుంపులుగా వెళ్తారు, వీళ్ళు ఒక ఆర్టిస్ట్లో ఉంటారు కానీ మనకి మెయిన్ మెయిన్ హీరోలకి హీరోయిన్లకు వచ్చేంత పేమెంట్ వీళ్ళకి రాదు. సో మనం వాళ్ళని స్క్రీన్ మీద చూసి అమ్మో హీరో ఆర్టిస్ట్ అంటే ఫుల్ సెటిల్డ్, వీళ్ళకి ఏ కష్టాలే లేవని అనుకోవద్దు. చాలా మంది ఇండస్ట్రీలో ఉన్నారు, వాళ్ళు ఎంత కష్టపడ్డా ఏం చేసినా కూడా వాళ్ళకి వచ్చే పేమెంట్తో వాళ్ళ ఇల్లు మాత్రమే నడుస్తుంది, వాళ్ళు ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వలేరు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు ఎవరైతే స్క్రీన్ మీద చూస్తూ ఉంటారో వీళ్ళు తోపు, వీళ్ళు బాగుంటారు, వెల్ సెటిల్డ్ అని ప్లీజ్ అలా అనుకోవద్దు. చాలా కష్టాలు ఉంటాయి ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు ఇంకా.
వాళ్ళు ఒక్క పూట తిని తినకుండా కూడా పడుకోని రోజులు, ఫైవ్ ఓ క్లాక్ లేసి వెళ్ళి లెవెన్ వరకు షూట్స్ చేసే రోజులు కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా గమనించి మీరు మీకు తోచిన సహాయం చేయండి ఫిష్ వెంకట్ గారికి. సో మీరు ఒకవేళ స- సహాయం చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్పై అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇండస్ట్రీ వాళ్ళు ఎవరైనా చూస్తున్నా, హీరో హీరోయిన్స్ ఆర్టిస్టులు చూసినా, పొలిటికల్ లీడర్స్ చూసినా మీకు తోచిన సహాయం మీరు చేయండి, వాళ్ళ ఫ్యామిలీకి చాలా హెల్ప్ అవుతుంది. Thank you.